ప్రైజ్ లార్డ్, వందనాలు. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. మనకందరికీ అనారోగ్యం వచ్చినప్పుడు, మన అందరి శరీరంలో కష్టము, బాధ వచ్చినప్పుడు మనం పరుగులెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్తూ ఉంటాం. చక్కగా అక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అక్కడ మందుల ద్వారా ట్రీట్మెంట్ జరుగుతుంది. అవసరమైతే ఆపరేషన్ కూడా చేస్తారు. కానీ నేను చాలా విషయాలు గమనించింది ఏంటంటే, కొంతమంది పేషెంట్లు అవ్వడానికి కారణం, కొంతమంది జీవితకాలం అనారోగ్యంగా, ఇబ్బందిగా పేషెంట్గా అవ్వడానికి కారణం, జీవితాంతం శరీరంలో అనారోగ్యం అనుభవించడానికి కారణం ఏంటంటే రాంగ్ ట్రీట్మెంట్. ఇప్పుడు సమాజంలో రాంగ్ ట్రీట్మెంట్ చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. అందులో ప్రాముఖ్యంగా డాక్టర్లు. డాక్టర్ చేతిలో, మెడలో స్టెథోస్కోప్ ఉంటుంది కదా. ఎంతటి భయంతో, అనారోగ్యంతో, ఈ బాధతో ఉన్నటువంటి వ్యక్తి, చనిపోయే వ్యక్తినైనా డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు దేవుడు డాక్టర్ గారి ద్వారా బ్రతికిస్తాడు. కానీ ఈ రోజుల్లో డాక్టర్ గారి చేతుల్లో మరి అప్పుడప్పుడు కత్తి ఎక్కువగా ఉంటుంది. స్టెథోస్కోప్తో పాటు కత్తి ఎక్కువగా ఉంటుంది. ఎట్లా అంటే, అవసరమైనటువంటి ఆపరేషన్లు చేసేవాళ్ళు చాలా మంచి డాక్టర్లు చాలామంది ఉన్నారు. కానీ కొంతమంది డబ్బు కోసం, వ్యాపారం కోసం, జీతం కోసం కొన్ని మరి హాస్పిటల్స్ డాక్టర్లకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మరి అట్లా అనవసరమైనటువంటి ఆపరేషన్లు చేయిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవసరం లేకపోయినా అనవసరమైన ఆపరేషన్లే ఎక్కువగా ఈరోజు ఉన్నాయి. నువ్వు ఎందుకు సిక్ అవుతున్నావంటే, జీవితాంతం ఎందుకు నీ దేహం కూని అయిందంటే దానికి కారణం ఒక డాక్టర్ అనేటువంటి విషయం మనం గమనించాలి. ఈ విషయాన్ని మనము ఉన్నదున్నట్లుగా యథార్థంగా మాట్లాడాలి. ఇందులో ఎటువంటి స్వార్థం అనేది లేదు, ఎటువంటి భయం కూడా మనకు అవసరం లేదు. అనవసరమైనటువంటి ట్రీట్మెంట్, అనవసరమైన ఆపరేషన్ల వల్ల ఆ వ్యక్తి కూని అయిపోతాడు, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, లేవలేడు, నడవలేడు. బలంగా మరి 20-30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు బతకాల్సిన వ్యక్తికి 20 ఏళ్లకే, 30 ఏళ్లకే ఆపరేషన్లు చేసేసి, మందులతో తగ్గాల్సిన వాటికి డబ్బుల కోసం అనవసరంగా ఆపరేషన్లు చేసి మనుషుల ఆరోగ్యాన్ని పాడు చేసే వైద్యులు, మరి సమాజాన్ని పాడు చేసే వైద్యులు వారు ఒక నరహంతకులుగా మిగిలిపోతున్నారు. మనం ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం. అందుకే నేను బాగా ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నానంటే, మరి ఇటువంటి డాక్టర్లు మారాలి, ఇటువంటి వ్యవస్థలు మారాలని. అంటే చూడండి, ఇటువంటి చేసేవాళ్ళు మారాలని నేను బాగా ప్రార్థన చేయాలనుకుంటున్నాను. మీరు కూడా బాగా ప్రార్థన చేయండి. బైబిల్ గ్రంథంలో చూడండి, మరి లూకా సువార్త 4వ అధ్యాయం 14వ వచనంలో ఉంది, ప్రియుడైన వైద్యుడు అని వ్రాయబడి ఉంది. ప్రియుడైన వైద్యుడు అని వ్రాయబడి ఉంది. ఎవరు ఈ ప్రియుడైన వైద్యుడు? ఎందుకు ఈయన ప్రియుడైన వైద్యుడయ్యాడు?
ఎవరు ఈ ప్రియుడైన వైద్యుడు అంటే లూకా. ఎందుకు ఈయన ప్రియుడైన వైద్యుడయ్యాడంటే, ఈయన మనుషులందరికీ కూడా శరీరంలో అనారోగ్యం వచ్చినప్పుడు మరి చక్కగా ట్రీట్మెంట్ చేసి వారు బాగవ్వడానికి చాలా కష్టపడతాడు. అందుకనే ప్రియుడయ్యాడు. కానీ ఈరోజు చాలామంది, కొంతమంది డాక్టర్లు ప్రియులుగా ఉన్నారు, మంచి డాక్టర్లు ఉన్నారు. కానీ కొంతమంది కొన్ని హాస్పిటల్స్ మాత్రం మనుషులను మరి పశువును కోసినట్లుగా కోసేసి మనుషులను జీవోత్సవంగా మారుస్తున్నారనే విషయం వాస్తవం. ఇందులో మరి చెప్పడానికి మరి నాకు ఎటువంటి భయం అనేది లేదు. ఇందులో వాస్తవం ఉంది, మనం గమనించాలి. క్రైస్తవులుగా దీనికి మనం ఏం చేయాలంటే వాళ్ళని విమర్శించడం అనేది కాదు, కానీ వారందరి నిమిత్తం మీరు ప్రార్థన చేయాలి. ఆ వ్యవస్థలు మారాలి. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి యేసు ప్రభువు కూడా బైబిల్ గ్రంథంలో వైద్యుడిగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఆది కాండం నుండి దేవుడు డాక్టర్గా మనకు కనబడుతూ ఉంటారు. ఆదామును ఆపరేషన్ చేసి ఎముక తీసి హవ్వను నేర్పించినట్లుగా దేవుడు అక్కడ ఒక డాక్టర్గా మనకు కనిపిస్తూ ఉంటారు. అంతేకాకుండా మరి కుష్ఠరోగం బాగైనప్పుడు కూడా దేవుడు బాగు చేసినప్పుడు యేసు ప్రభు కూడా ఒక డాక్టర్గా కనిపిస్తూ ఉంటారు. అంతేకాకుండా హిజ్కియా యొక్క మరి కురుపులో మరి అంజూరపు పండ్ల ముద్ద వేసి బాగు చేసినప్పుడు యేసు ప్రభు కూడా ఒక డాక్టర్గా కనిపిస్తూ ఉంటారు. అంతేకాకుండా పాపమును తీసివేసినట్లుగా మరి చాలా సందర్భాల్లో సిలువలో రక్తము కార్చి మనందరి పాపాలు క్షమించి అన్ని కోట్ల మంది ప్రజలను పాపమును పరిహరించిన దేవుడు ఆత్మ సంబంధమైన డాక్టర్గా మనకు బైబిల్లో కనిపిస్తారు. క్రొత్త నిబంధనలో కూడా కుంటివారు లేవడం, గురుడివారు బాగవ్వడం, అంటే ఆపరేషన్లు లేకుండా కత్తితో కోసి రక్తమంతా తీసి నరాలను కట్టేటట్టు చేయకుండా దేవుడు కూడా మరి స్వస్థత ఇచ్చాడు. దేవుడు అటువంటి వైద్యుడిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. గుడ్డివారిని బాగు చేయడం, కుంటివారిని బాగు చేయడం, అంతేగాని అవసరం లేనక్కడ పశువును కోసినట్టు కోసి మనిషిని జీవోత్సవంలో మార్చేసి మనిషి ఇంకా ఎందుకు పనికి వస్తాడంటే ఆ తర్వాత ఎందుకు పనికి రాడు కదా. అవసరం ఉంటే చేయండి, వద్దంటలేదు. అవసరం ఉంటే మీకు సంపూర్ణమైన అధికారం ఉంది, ఆపరేషన్ చేయండి, మందుల ద్వారా తగ్గడానికి ట్రై చేయండి. అనవసరంగా మీ యాజమాన్యానికి లోబడి మీరు ఎందుకు చేస్తున్నారు అనేది నా బాధ, నా ఆవేదనను మీరు అర్థం చేసుకోండి. నాది కాదు, దేవుని యొక్క ఆవేదన. మనుషులు ఎంత విలువైన వాళ్ళండి, వాళ్ళు నిండు నూరేళ్ళు బతకాల్సిన వాళ్ళకి మనం అట్లా చేయకూడదు కదా. మీరు బాగు చేస్తారని మీరు నమ్మినప్పుడు మీరే వారి జీవితాలను అనవసరంగా ఆపరేషన్లు చేసి 100 సంవత్సరాలు, 80 సంవత్సరాలు బ్రతకాల్సిన వాళ్ళని మీరు ఇప్పటి నుంచే 30 ఏళ్లకే వాళ్ళు కూనీ చేసేస్తే వాళ్ళ కుటుంబాలు ఎలా పెంచుకుంటారు, వాళ్ళ డ్యూటీలు ఎలా చేస్తారు, వాళ్ళు ఎలా బ్రతుకుతారు? ఇది ఒక్కరోజులో తగ్గిపోయేది కాదు కదా. కాబట్టి మరి అట్టి రీతిగా అట్లా చేయొద్దు. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా ఇటువంటి పాపంలో ఉంటే, ఎవరైనా ఇటువంటి మరి బాధలో బారిన పడి ఉంటే మనం చేసేదేం లేదు, ప్రార్థన చేద్దాం. ఇంకా మనం ఏం చేయలేం. సమాజంలో కొంతమంది వైద్యులు అటు రీతిగా ఉన్నారు, నరహంతకులుగా మనుషుల్ని ఆపరేషన్లు చేసి చంపే వాళ్ళుగా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాలన్నా భయం వేస్తుంది, ఎవరితో ట్రీట్మెంట్ చేయించుకోవాలన్నా భయం వేస్తుంది. కానీ చాలామంది మంచి డాక్టర్లు ఉన్నారండి. ఆ మంచి డాక్టర్ల దగ్గరికి మనం వెళ్దాం. మంచి హాస్పిటల్స్ ఉన్నాయి, మంచి హాస్పిటల్కి వెళ్దాం. బాగా బాగా వైద్య వృత్తి గురించి బాగా ప్రార్థన చేద్దాం. మరి మనమందరం బాగా ప్రార్థన చేద్దాం. సమాజానికి మంచి జరగాలని కోరుకుందాం. దేవుడు వైద్యుడిగా కనిపిస్తున్నాడు. ఆపరేషన్ లేకుండా చాలా సందర్భాల్లో బాగు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఆదికాండం నుండి మరి ప్రకటన వరకు దేవుడు వైద్యుడుగా కనిపిస్తున్నారు. దేవుని సేవకుల ద్వారా కూడా కొంతమంది బాగవుతున్నారు. కాబట్టి మీరెవరైనా సరే అనారోగ్యంతో ఉంటే మీకు యేసునామంలో మరి బాగవునుగాక, మందుల ద్వారా బాగవునుగాక, యేసయ్య కృప ద్వారా బాగవునుగాక, యేసు ప్రభు మిమ్మల్ని స్వస్థపరచునుగాక. ఒకవేళ ఆపరేషన్ అవసరమైతేనే అది జరగాలి, కానీ అనవసరంగా మీకు ఎప్పటికీ మీ కుటుంబాల్లో ఎవ్వరికీ ఆపరేషన్ జరగకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అనవసరంగా ఎవ్వరు మీకు ఆపరేషన్ చేయకుండా వ్యవస్థను దేవుడు మార్చాలని దేవుడిని నేను మరి ఈ వాక్యం ద్వారా దేవుడిని నేను విన్నపించుకుంటున్నాను. సమాజాన్ని మార్చాలని ఆయనను నేను వేడుకుంటున్నాను, బ్రతిమలాడుకుంటున్నాను దేవునికి. ఈ వాక్యము దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise Lord. వందనాలు.